హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఇన్స్టెంట్గా లంచ్ బాక్సుల్లోకి మనం ఎటైనా బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా తీసుకెళ్ళడానికి రెడీ చేసుకుని క్యారెట్ రైస్ అయితే చేశానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ క్యారెట్ రైస్. క్విక్గా 5 నిమిషాల్లో మనం చేసుకునేలాగైతే నేను చేశాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ క్యారెట్ రైస్ అయితే ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు నేను దీనికోసం అయితే 3 క్యారెట్లు అయితే తీసుకున్నాను. క్యారెట్లు ముందు ఫస్ట్ మనం సన్నగా పీల్ చేసుకుందామండి. క్యారెట్ తురుముకున్న తర్వాత మనం రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా మనం ఎటన్నా వెళ్ళేటప్పుడు ఫుడ్ క్యారీ చేయాలనుకున్నా కూడా ఈ రకంగా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీగా చేసుకోవచ్చు, ప్లస్ మనకు హెల్దీ కూడా. ఎప్పుడు మసాలాలు వేసి ఇందులో నేను ఏ రకమైనటువంటి మసాలా పొడులు అయితే వేయట్లేదు, సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా మనం క్యారెట్ రైస్ కోసం క్యారెట్ అయితే తురుముకుందాము. ఫస్ట్ క్యారెట్ అయితే తురిమేస్తాను నేను. ఓకే అండి, నేనైతే ఒక 3 క్యారెట్లు అయితే తురుముకొని అక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందాం. దీనికోసం ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకొని మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. సింపుల్గా చాలా టేస్టీగా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాము. పచ్చిమిర్చి కూడా కొంచెం క్రాస్గా అయితే కట్ చేస్తున్నా, ఎందుకంటే మనం చేసే ఐటమ్ని బట్టి కొంచెం మనం వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది కదండి, కొద్దిగా డిఫరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో. దీనిలో మనం ఎండు కారం అయితే వాడము, మొత్తం పచ్చిమిర్చియే.
ఇవి కొంచెం ఘాటు తక్కువగా ఉండే మిర్చి ఫ్రెండ్స్. ఓకే, మనకు పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కేలోగా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్దిగా జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, కొంచెం ఆవాలు అవి కూడా అంతేనండి, హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని ఇందులో కొంచెం కరివేపాకు, ఒక 2 ఆకులు పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇందులో కొంచెం సాల్ట్ అండి, అంటే రైస్కి సరిపడా మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి సాల్ట్, కొద్దిగా పసుపు. దీంట్లో మనం అసలు ఎండుకారం అనేది అయితే యూజ్ చేసేది లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులో క్యారెట్ తురుము వేసేసుకుందామండి. నేను 3 క్యారెట్లు అయితే తీసుకున్నా, చిన్నది ఒక పెద్ద క్యారెట్, 2 చిన్న క్యారెట్లు. ఇవి ఈ పచ్చివాసన పోయే వరకు క్యారెట్ తురుము కూడా బాగా ఇందులో ఫ్రై అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్ట్తో క్యారెట్ రైస్ అయితే సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మనం అన్నం రెడీగా మనకు రైస్ ఇంట్లో ఉంటే చేసేసుకునే విధంగా అయితే నేను చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel friends.